కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా జరుగుతున్న ఎన్నికల్లో ఓట్ల చోరీకి పాల్పడుతుందని ఆరోపిస్తూ భారతీయ కాంగ్రెస్ పార్టీ సభ్యులు రాహుల్ గాంధీ ఇచ్చిన పిలుపు మేరకు ఓట్ చోరీ గద్దీ చోడ్ నినాదంతో కడప జిల్లా మైదుకూరులో పెద్ద ఎత్తున ప్రజలతో సంతకాల సేకరణ చేపట్టారు. కాంగ్రెస్ పార్టీ మైదుకూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు ఏఐసిసి మెంబర్ గుల్లకుంట్ల శ్రీరాములు ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమానికి ఏఐసిసి మెంబర్ సుంకర పద్మశ్రీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఓట్ల చోరీ అంశంపై చర్యలు తీసుకోవాల్సిన కేంద్ర ఎన్నికల సంఘం మోడీ ప్రభుత్వానికి తొత్తుగా వ్యవహరిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓట్ల చోరీపై ప్రశ్నించాల్సిన ప్రతిపక్ష పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కేసుల భయంతో మోడీకి సరెండర్ అయ్యారని ఎద్దేవా చేశారు.
ఓట్లు దొంగతనం చేసి కాంగ్రెస్ పార్టీకి రావాల్సినటువంటి ఓట్లు కానీ ప్రతిపక్షాలకు రావాల్సినటువంటి ఓట్లని రానివ్వకుండా వీళ్ళు దొంగ ఓట్లతో అధికారంలోకి వచ్చారు అని చెప్పి చాలా బలంగా మా నాయకుడు రాహుల్ గాంధీ గారు విశ్వసిస్తా ఉన్నారు. రాహుల్ గాంధీ గారు ఎప్పుడు కూడా నిజమే మాట్లాడారు. ఆయన చెప్పిన ప్రతి మాట వాస్తవం. డిమానిటైజేషన్ విషయంలో కానీ, జిఎస్టి విషయంలో కానీ, కోవిడ్ విషయంలో కానీ, అదాని అక్రమ సంపాదన విషయంలో కానీ, అదేవిధంగా రఫేల్ స్కామ్ కానీ, అనేకమైనటువంటి అంశాలన్నిటిని ఈవెన్ ఈ రోజున వీసాలో మనం ఏ విధంగా మనం నష్టపోతాము మన దార భారత భారతీయులు, మళ్ళీ చైనా ఆక్రమణల గురించి కానీ, వీటన్నిటినీ కూడా పచ్చి నిజాలు వాస్తవాలు మాట్లాడేటటువంటి ధీరుడైనటువంటి నాయకుడు రాహుల్ గాంధీ గారు ఈ రోజున భారతదేశంలో ఓట్లు దొంగతనం జరుగుతూ ఉంది, ఓట్లు దొంగ ఓట్లు చేర్చడంతో పాటు బ్రతికున్న వాళ్ళ పేర్లనే తీసేసేటువంటి పరిస్థితులు మనకి చాలా స్పష్టంగా మీడియా ద్వారా మనకు తెలియజేయటం జరిగింది. ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర ప్రతిపక్షాలు కానీ ఓడిపోవటానికి కారణం ఈ ఓట్ల దొంగతనం అనేది చాలా స్పష్టంగా తెలియజేసిన తర్వాత ఎలక్షన్ కమిషన్ ఈ రోజున బీజేపీ తొత్తులా మాట్లాడుతా ఉన్నారు. వీటికి సమాధానం చెప్పకుండా భారతీయ జనతా పార్టీ దాటవేస్తూ ఇంకా ఏదో ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ పైన, రాహుల్ గాంధీ గారి పైన బురద జల్లే ప్రయత్నం చేస్తా ఉంది. అందుకనే అఖిల భారత కాంగ్రెస్ కమిటీ బాధ్యత తీసుకుని ప్రజల మధ్యలోకి వెళ్ళి మమ్మల్ని మేమందరం కూడా ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళందరికీ కూడా అయ్యా మీరు వేసిన ఓటు ఎవరికి వేశారో మీకు తెలుసు, కానీ వేరెవరో అధికారంలోకి వచ్చి పెత్తనం చేస్తా ఉన్నారు, మీరు వేసిన ఓటు ద్వారా వాళ్ళు అధికారంలోకి రాలేదు, ఎమ్మెల్యేలు అవ్వలేదు, ఎంపీలు అవ్వలేదు, అదేవిధంగా ముఖ్యమంత్రులు అవ్వలేదు, ప్రధానమంత్రులు అవ్వలేరు. అటువంటి పరిస్థితుల్లో మన ఓటుని, ప్రజాస్వామ్యాన్ని రక్ష కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనమే తీసుకుందాము. అందుకనే రాహుల్ గాంధీ గారికి మద్దతుగా ఈ రోజున ఈ సంతకాల సేకరణ అనే కార్యక్రమం ఆంధ్రప్రదేశ్లో కూడా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరపున ముఖ్యంగా ఈ కడప జిల్లా నుంచే మొదలు పెడతా ఉన్నాం. అందరూ మాట్లాడుకుంటా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఈవీఎంలు ద్వారా ఓడిపోయాడు అని మాట్లాడుతా ఉన్నారు. ఏం మీకు మాట రావటం లేదా? భయం వేస్తా ఉందా? వణికిపోతా ఉన్నాడా? సోనియా గాంధీని ఎదిరించానని చెప్పి జబ్బలు చరుచుకుంటున్నావు కదా, పులివెందుల పులిబిడ్డ మాట్లాడు. ఈ రోజున బయటకు వచ్చి నీ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు అందరూ కూడా మాట్లాడుతా ఉన్నారు. ఈవీఎంల వల్ల మనం ఓడిపోయామని చెప్పి నీకు నోటి మాట రావట్లేదే, జైలుకు పంపిస్తారేమోనని చెప్పి భయపడుతా ఉన్నావా? పైగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మేం ప్రజల్లోకి వెళ్తే మమ్మల్ని అడుగుతా ఉన్నారు, మమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నారు. రీసెంట్ గా చిత్తూరులో ప్రెస్ మీట్ పెడితే మాజీ కేంద్ర మంత్రి కిల్లి కృపారాణి గారిని జగన్మోహన్ రెడ్డి కూడా అందుకే ఓడిపోయాడా అంటే మాకేం పట్టింది దాని గురించి మాట్లాడటానికి? అతను నోరు విప్పాలి కదా, అతను ప్రజల్లోకి వచ్చి మాట్లాడాలా? తన సొంత పార్టీ నాయకులందరూ కూడా మాట్లాడుతా ఉన్నారు, కానీ అతనికి ధైర్యం చాలట్లేదు. ఈ రోజున భారతదేశ ప్రజల తరపున, ప్రతిపక్షాల తరపున బాధ్యత తీసుకుంటా ఉంది కాంగ్రెస్ పార్టీ. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ లో అధికారంలో ఉందంటే కారణం ఈవీఎంల వల్ల, ఓట్లు చోరీ జరగటం వల్ల. దీన్ని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. భారతదేశ వ్యాప్తంగా మహారాష్ట్రలో కానీ, హర్యానాలో కానీ, కర్ణాటకలో కానీ అనేక ప్రాంతాల్లో ఈ రోజున ఓట్లు చోరీ జరగబడింది. సాక్ష్యాలతో రుజువులంతా కూడా మీడియా ద్వారా ప్రజల ముందుకు పెట్టారు రాహుల్ గాంధీ గారు. ఆ సమా ఆ సమాచారాన్ని మేము ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలకు తెలియజేస్తూ ఈ రోజున ఓట్లు దొంగతనం చేసినటువంటి నరేంద్ర మోడీ వాళ్ళు అధికారంలో ఉండేటువంటి అర్హత కోల్పోయారు. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు గద్దె దిగాలి అని చెప్పి వీళ్ళని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరపున డిమాండ్ చేస్తూ ఈ రోజున మీరు చూస్తా ఉన్నారు, కడప జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మాజీ జిల్లా అధ్యక్షులు, రెండు వేల పద్నాలుగు నుంచి కూడా కాంగ్రెస్ జెండా మోస్తూ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలపరచాలనుకున్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త ఈ రోజు రోడ్డు మీదకు వచ్చి ఆయనకు మద్దతు తెలియజేస్తా ఉన్నారు. దానికి హృదయపూర్వకంగా చేతులు జోడించి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరపున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇదే విధంగా మేము ముందుకెళ్ళబోతా ఉన్నాం. ఎవరికి భయపడేదే లేదు. ఏం చేసుకుంటారో చేసుకోండి, మేము మాత్రం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం. రాహుల్ గాంధీ గారికి అండగా ప్రజల్లోకి వచ్చాం. ప్రజలందరూ కూడా మద్దతు ఇస్తా ఉన్నారు. రాహుల్ గాంధీ గారు ప్రధాని కావాలి అని కోరుకుంటా ఉన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తేనే ఈ రోజున మనకు అన్ని వర్గాలకి మేలు జరుగుతుంది, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది అని చెప్పి బలంగా విశ్వసిస్తా ఉన్నారు. ఈ రోజున కడప జిల్లాలో చూసుకుంటే అధికార పార్టీ ప్రతిపక్షం కుమ్ములాటలు, ఒకళ్ళ మీద ఒకళ్ళు భౌతిక దాడులు పాల్పడటం, కేవలం విమర్శలు చేసుకోవటం. అభివృద్ధి ఎక్కడా? ఎక్కడేదో పులివెందుల్లో ఎక్కడో నియోజకవర్గాల్లో జెడ్పీటీసీగా గెలిచాము అని చెప్పి అధికార పార్టీ విర్రవీగుతా ఉంది, మీడియా ద్వారా ప్రచారం చేసుకుంటా ఉంది. ఓడిపోయినటువంటి వ్యక్తి ఈ రోజున ప్రజల్లో ఉండి అభివృద్ధి గురించి మాట్లాడకుండా ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు పాల్పడతా ఉన్నారు. ఇదేనా కోరుకుంటున్న ప్రజలు? మీకు ఓట్లు వేసిన వేసిన అధికారంలోకి వచ్చినటువంటి నాయకులందరూ కూడా అభివృద్ధి పైన దృష్టి పెట్టాలి. ఓడిపోయినా కూడా ఇంతకుముందు అధికారాన్ని అనుభవించారు కదా, మీ పైన ఇంకా ఎక్కువ బాధ్యత ఉంది ప్రతిపక్ష నాయకుడిగా. ఈ రోజున అసెంబ్లీ జరుగుతూ ఉంటే ప్రతిపక్ష పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు కానీ ఈ నాయకులు ఎవరు కూడా అసెంబ్లీకి వెళ్ళపో వెళ్ళకపోవటం అనేది ఎంత దురదృష్టకరం అండి. ప్రజల తరపున మాట్లాడేవాడు ఎవడు? ఎందుకు మీకు మొహం చల్లటం లేదా? ప్రతిపక్ష హోదా ఇస్తేనే నువ్వు అసెంబ్లీకి వెళ్తావా జగన్మోహన్ రెడ్డి గారు? ప్రజలు వే మీకోసం నలభై శాతం ఓటు బ్యాంకు ప్రజలు ఓట్లు వేశారు అని చెప్తా ఉన్నారు కదా, మరి మీ బాధ్యత ఎక్కడా? మీ బాధ్యత నెరవేర్చాల్సినటువంటి బాధ్యత మీ భుజాల పైన ఉంది. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినటువంటి హామీలు ఫెయిల్ అయ్యారు, సూపర్ సిక్స్ ఫెయిల్ అయ్యారు. అదేవిధంగా రైతులకు యూరియా అందటం లేదు. మరి మహిళలందరూ కూడా ఈ రోజున భద్రత లేక రక్షణ కరువయ్యి వాళ్ళందరూ కూడా బాధపడతా ఉన్నారు. ఎక్కడ చూసినా కానీ గత ప్రభుత్వం దోపిడీలకు పాల్పడి అనేక రకాలుగా దోచుకుని దాచుకుంటే ఈ ప్రభుత్వం కూడా ఏం తక్కువ చెందట్లేదు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి లక్ష కోట్లు దోచుకున్నాడు కదా అని చెప్పి ఆ మీడియా సాక్షిగా చెప్తాడు లోకేష్ గారు. పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీలన్నింటినీ తొంగలో తొక్కాడు. రెండు లక్షల ఎకరాలు తీసుకుంటాడంట, కార్పొరేట్ శక్తులకు దారాదత్తం చేస్తాడంట. అంటే వ్యాపారస్తులు బాగు చేయడానికి వీళ్ళందరూ అధికారంలోకి వచ్చారా? ఇదంతా కూడా బీజేపీ కేంద్రంలో కుట్ర పన్నుతా ఉంది. ఈ రోజున పెత్తనం చెలాయించాల్సినటువంటి చంద్రబాబు నాయుడు మోడీకి అడుగులకు మడుగులెత్తుతూ కేవలం ముఖ్యమంత్రిగా చలామణి అవుతా ఉన్నాడు. మనకు రాష్ట్రానికి రావాల్సినటువంటి హక్కులు ఏది కూడా ప్రశ్నించే పరిస్థితిలో కూటమి ప్రభుత్వం లేదు. ప్రశ్నిస్తా అన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున ప్రశ్నగానే మిగిలిపోయాడు. ఏ ఒక్క సమావేశంలో అయినా సరే స్పెషల్ ఫ్లైట్ లో వస్తాడు, ఉదయం వస్తాడు, సాయంత్రం వెళ్ళిపోతాడు. ఇదేనా మీ బాధ్యత? సనాతన ధర్మం పేరుతో, మతం పేరుతో కుల మతాలని రెచ్చగొట్టి ఈ రోజున అధికారంలోకి వచ్చి మీరు ఈ విధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అన్యాయం చేస్తా ఉన్నారు. కాబట్టి రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి ధైర్యంతో కాంగ్రెస్ పార్టీ తరతరాలుగా ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ వీళ్ళందరూ ఇచ్చినటువంటి వారి ఆశయాల మేరకు మేము ప్రజల్లో ఉంటాం, నిరంతరం ప్రజల కోసం ఫైట్ చేస్తాం, ప్రజలకు వాస్తవాలు తెలియజేస్తాం. మళ్ళీ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసుకుంటేనే మన రాష్ట్రానికి అభివృద్ధి జరుగుతుంది, మనకు న్యాయం జరుగుతుంది, బడుగు బలహీన వర్గాల ప్రజలందరికీ కూడా గౌరవం ఉంటుంది. మన రాజ్యాంగాన్ని కాపాడి మన ప్రజాస్వామ్యాన్ని రక్షించే బాధ్యత మన నాయకుడు రాజా రాహుల్ గాంధీ గారు భుజాల మీద ఎత్తుకున్నారు అని చెప్పి ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. ఇది.